పరమాత్మ
మొదలైంది.
అందరికీ నమస్కారం. కరెంటు పోయేటాడు పిల్లడు. ఆత్మా పాత పాప్మ విజరో విమృత్యోర్వి విమృత్యుర్వి శోకో విజి షస్సో పిపాస సత్యకామ సత్య సంకల్పస్సో నేష్ట నేష్టవ్య సా విజిజ్ఞాసవ్య సా సర్వాంచ లోకా నాప్నోతి సర్వాంచ కామాన్యత్తమాత్మాన మనువిద్య విజానాతి ప్రజాపతిరువాచ. ఆత్మ పాపరహితమైంది. ఆత్మ పాపరహితమైంది. పాపం లేదు దానికి, ఏం లేదు, పుణ్యం లేదు, పాపం నిరాకారమే కదా ఆత్మ అంటేనే. వార్ధక్యం లేదు, నిరాకారానికి ఏముంటుంది? మనకి సాకారంగా వచ్చాం కాబట్టి మనకు అన్నీ ఉంటాయి. మరణం లేదు, శోకం లేనిది, ఆకలి దప్పుకులు లేదు. అది సత్యకామము. దీని ద్వారా పనులు జరుగుతున్నాయి కానీ సత్యకామమును సత్య సంకల్పమును అయి ఉన్నది. అట్టి ఆత్మను బాగుగా వెతికి తెలుసుకున్నాను. అట్లు తెలుసుకున్నవాడు సమస్త లోకమును సమస్త అభిలాషను పొందుతున్నాడు. ప్రజాపతి చెప్పాడు ఉన్నాడు. ఆత్మ పాపరహితమైంది. ఆత్మతత్వం తెలుసుకున్నాడు పాపం ఎందుకు చేస్తాడు? తెలియకుండా చేస్తాడు. తెలిసాక ఎందుకు తప్పు చేస్తాం మనం? తెలియక ముందు వేరు. చిన్నపిల్లల్ని నిప్పు పట్టుకుంటారు, తెలియక కాలేక మళ్ళీ ముట్టుకుంటారు అని వెళ్ళారు, దగ్గరికి వెళ్ళమన్నారు. అలా మనకు తెలియక ఏవియో మాట్లాడేస్తాం. తెలిసాక ఎలా ఉండాలి? వార్ధక్యం ఉందా? మరణం ఉందా? శోకం ఉందా? ఆకలి ఉందా? దప్పికలు ఉన్నాయా? అది సత్యకామము సత్య సంకల్పము అయింది. ఇట్టి ఆత్మను బాగా వెతికి తెలుసుకున్నాను. అట్లు తెలుసుకున్నవాడు సమస్త లోకమును సమస్త అభిలాషను పొందుతున్నాడు ప్రజాపతి చెప్పాను. తెలుసుకున్నవాడు ఏమవుతుంది? అన్ని లోకాలు తానే, తాను తప్ప వేరుగా లేరు. సత్య సంకల్పము అయింది. ఇట్టి ఆత్మను బాగుగా వెతికి తెలుసుకున్నాను. వెతికి అంటే పెద్దోళ్ళ దగ్గరికి, మహాత్ముల దగ్గరికి వెతికి తెలుసుకో. మన ఇంట్లో మనం కూర్చుంటే ఏం జరుగుతుంది?
అలా అట్లు తెలుసుకున్నవాడు సర్వలోకమును సమస్త అభిలాషను పొందుతున్నాడు. ప్రజాపతికి చెప్పాను. పది బృహదారణ్యకోపనిషత్తు. ఏతాని జపేత్ అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. మృత్యోర్మా అమృత అమృతం గమయ. అసతో మా సత్యమే, అసత్తు నుండి సత్వం కొనుపోము మన ప్రార్థన ఉంది కదా. తమస్సు నుండి జ్యోతి కొనుపోము, మృత్యు నుండి అమృతత్వం కొనుపోము. ఇదే మా పవిత్ర పాహిమా పాహిమా అని ప్రార్థించాం కదా. కరుణామూర్తి సర్వకాల సర్వావస్థ నీ పాదారవిందం లగ్నమై అచంచలమైన భక్తి శ్రద్ధలతో అలాగా ప్రార్థన చేశాం కాబట్టి మంచి జరిగింది. వీటికి అలాగా సైలెన్స్ చేశారు, ఇంద్రియాలు సొమ్మసిల్లు పెట్టారు. అప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? కామక్రోధంలో మోహమత్సరాలు ఉండవు కదా, వాటి అటాచ్మెంట్ లేక అమృత వాక్కులు వస్తున్నాయి. జ్ఞానులు మంచి మాట్లాడతారు, అస్మాన్ రోజునెత్తకుండా ఉంటారు కదా, మనసును పెట్టరు. బ్రహ్మ మాట్లాడుతుంది. మృత్యు నుండి అమృతత్వమును పొందింపజేయండి. ఆత్మ వేదమగ్రాసి. నేను ఎలా చదువుతా అంటే ఎలా ఉన్నానో మీరు కూడా అలాగే వినండి. మీరు కూడా అలా కళ్ళు మూసుకుని కూర్చోండి గంటన్నరలోని, అలా లయం అవ్వండి, తప్పే ఉంది. అంతా బ్రహ్మే మనకు చెప్పింది. ఆత్మ వేదమగ్రాసి. సృష్టికి పూర్వం ఆత్మ ఒక్కటే ఉంది, ఉన్నదంతా నిరాకారం. ద్వితీయ ద్వితీయ ద్వైభవం భయం భవతి. రెండు వస్తువు కాని వ్యక్తి కానీ ఉండొచ్చు, భయమును కలుగును. ఆత్మ తప్ప మరి వస్తువు అని వ్యక్తి అని ప్రపంచం లేనందునే ఇక భయమేల కలుగును, కలుగుతుంది భావం. ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా.
అలా నిరాకారంగా ఉన్నట్టు, నిరాకారం నిరాకారం ఉంటుంది, ఏ గొడవలు ఉండదు. ద్వితీయాద్వై భయం భవతి. రెండో వస్తువు కానీ వ్యక్తి కానీ నొచ్చో భయం కలుగు. రెండోది ఉంది అంటే భయం, అవునా? ఉన్నదంతా నేనే అంటే భయం దేనికి? అలా ఉండిపోతుంది. ఆత్మ తప్ప మరి ఒక వస్తువు కానీ వ్యక్తి కానీ ఈ ప్రపంచంలో లేనందుకు నీకు భయం ఎలా కలుగుతుంది? కలుగుతుంది. తదేతత్ ప్రేయ పుత్ర ప్రియో విత్తా ప్రియో యస్మాత్ సర్వస్య సర్వస్మా దంతరతరం యదయమాత్మ సమేన్యమాత్మనః ప్రియం ప్రియం బ్రువాణం బ్రూ బ్రూ బ్రువాణం తప్పు బ్రూయాత్ ప్రియం రోసతి తీసరు హం తదైవ స్వాధ్యాయమాన మాన ఏవ ప్రియ ఉపాసిత సయ ఆత్మానమేవ ప్రియముపాస్తే నాహాస్య ప్రియం ప్రమాయుకం భవతి. ఆత్మ మిక్కిలి ప్రియమైనది. ఎందుకంటే శ్లోకం చదవటం తప్పులు వచ్చినా పర్వాలేదు, నేను ఇంట్లో ఉంటాను, నేను పండితుని ఏం కాదు, బట్టి బట్టి చదవటం. ఎందువల్లంటే ఆ శ్లోకం ఒకసారి చదివితే దాని అర్థం మీరు అర్థం చేసుకో. ఆత్మ మిక్కిలి ప్రియమైనది, అవునా కదా? అందరికీ మన ఆత్మ, ఎవరిలో ఉన్న ఆత్మ ప్రియమే కదా. పుత్రుని కంటే నువ్వు, ధనం కంటే నువ్వు ఆత్మ ప్రియతమైనది. ఆత్మ కన్నా ఇంకోటి ప్రియమే ఏమీ లేదు మనలో ఉన్న ఆత్మ కన్నా. ఇంకా నువ్వు ఏ ఏ పదార్థం శ్రేష్టమైన కలుగు వారికంటే నువ్వు ఆత్మ ప్రీతమైన. నశించి అన్ని నశింతాయి, మార్పు చెంది ఎలా ప్రియమవుతాయి? నశించిన వాడు అందరిలో ఉన్నావు, ఒకటిగా ఉన్నావు, హాయిగా ఉన్నావు. ఇంకా నువ్వు ఏ పదార్థం శ్రేష్టమైనది కలవు వాని కంటేను ఆత్మ ప్రియతమైంది.
పుత్రుని కంటే ధర్మ కంటే ఆత్మ ప్రీతమైన ఆత్మ తన సమీపం నందే మన స్వరూపమై ఉన్నది. అనాత్మను ప్రియమని చెప్పు మనుషులకు ఆత్మజ్ఞాని, అయ్యా మీరు ప్రియమని తలంచి పుత్రాదులు నశించను కదా అని చెప్పి ఈ సత్యము తెలుపుటకు అతను ఒకడు ఒకడే సమర్థుడు. అనాత్మ రూపమైన దాన్ని అస్తిత్వం లేదు, అంతా ఉన్నదంతా బ్రహ్మమే. విద్యుత్ ఉన్నట్లు కనిపించు. కావున ఆత్మను ప్రియ వస్తువునే ఉపాసింపవలెను. ఆత్మను ప్రియమని ఉపాసించు అనే ఆనందం అన్నటికీ నష్టం. ఆఖరి శ్వాస వరకు. మరి ఈ తత్వం ఉన్నవాడికి ఎవరేం మాట్లాడినా ఎందుకు ఎక్కుదు? ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు. బ్రహ్మవాయుధమగ్ర ఆసీత్ తదాత్మానమేవావై అహం బ్రహ్మాస్మీతి తస్మాత్సర్యమభవత్తు. సృష్టికి పూర్వం ఈ ప్రపంచం బ్రహ్మంగా ఉంది, ఉన్నదంతా బ్రహ్మ అని చెప్తున్నాను. బ్రహ్మము, నేను బ్రహ్మంనై ఉన్నాను, నాకు చెప్పిందా లేదు? నేనే బ్రహ్మను, బ్రహ్మనే నేను, నేను బ్రహ్మాన్ని అయ్యే ఉన్నాను అని చెప్పినా అని తలంచదు. కావునది సమస్తము అయిన ఇక్కడే ఉండి ఇంకో చోట లేకుండా సమస్తం సర్వం. తదయోన్యాం దేవతాముపాస్మే నో సావన్యో అస్మి తదయోన్యాయం దేవతాముపాస్మే నోపానన్యో నమస్మీతి నసవేద యదా పశు. ఎవని ఎవడు తన ఆత్మ అంటే వేరైన దేవత కలదని అది వేరు ఇది వేరు అని భావించి అన్య దేవత ఉపాసన చేస్తున్నాడు, అతడు అవివేకి. నేనే అంత నేనే అంత అలా ఉండిపోవటం వల్లనే మనకు జన్మ రావచ్చు. అది అవ అస్మాలోకసం లోకమద్రష్ట ప్రైతి స ఏనమది మవిద్యో ఏన మవిత్తో భునక్తి యదా వేదో వా ననుక్తో యదా కర్మాకృతం యది హవా అప్యనేవం విస్మః పుణ్యం కర్మ కరోతి తద్దాస్యంతాః క్షీయత ఏవాత్మానమేవ లోకముపాసిత సయాత్మా ఆత్మానమేవ లోక ఉపాస్తేవ ఆస్య కర్మ క్షీయతే. అస్మాది అస్మా దేవాత్మను యతత్ కామయతే తత్త సృజతే. ఎవడీ ప్రపంచంలో తన స్వరూపమే ఉన్న ఆత్మ ఎరుగుతారు. మృత్యును ఆత్మతత్వం తెలియకుండా చచ్చిపోతారు. వాళ్ళు ఏమవుతారు? బ్రహ్మ వల్ల రక్షింపబడరు. అధ్యయనం చేయబడిన వేదం మనుషులు రక్షింపబడిన. మనం వేదం చదువుతుంటే వస్తుంది కానీ చదువులేని దానికి ఏం జరుగుతుంది? దాని ఫలితం అవుతుంది. అలాగే ఆత్మ తను రక్షింపదు. కాబట్టి ఆత్మ నెరుగుని వాడు ఎట్టు మాత్రం పుణ్యమాచరించిన అది ఫలానుభోగాంతరంలో నశించిపోను. కావున ఆత్మను తన ప్రపంచమని ఉపాసించవాలి. అట్టి వారి కర్మం అంటుంది. కర్మ లజ్జం. ఇట్టి ఆత్మజ్ఞానం ఏదైనా ఇచ్చించును అది అంతయు ఆత్మచే ప్రాప్తి. ఆత్మైవేదమగ్ర ఆసేదేవ ఏవ ఆత్మ ఒక్కటే కలదు, ఉన్నదంతా ఒకటే ఒకటే ఒకటే. కామ సంకల్పో విసు విసిగిత్స శ్రద్ధ శ్రద్ధ ధృతర ధృతి రీతి రీతి వీరిత్యే తత్ తత్సర్వం మన ఏవ. కామము సంకల్పము సంశయము శ్రద్ధ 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 ధైర్యము అధైర్యము లజ్జ బుద్ధి భయం ఇవన్నీ మనసే రూపమే అయి ఉన్నది. నవారే పత్యు కామాయ పతి ప్రియో భవ త్యాత్మనస్తు కామాయ పతి ప్రియో భవతి. నవ అరే జాయాయి కామాయ జాయ ప్రియభవత్యాత్మ నస్తు కామాయ జాయ ప్రియా భవతి. నవ అరే పుత్రాణం కామాయ పుత్రః ప్రియభవత్యాత్మ నస్తు కామాయ.
పుత్ర ప్రియా భవంతి సవా ఆరే విత్తం విత్తస్య కామాయ విత్తం ప్రియం భవతి త్యాత్మనస్తు కామాయ విత్తం ప్రియం భవతి నవా అరే బ్రాహ్మణ కామాయ బ్రహ్మ కామాయ బ్రహ్మ ప్రియం భవతి నవా అరే క్షత్రస్య కామాయ క్షత్రం ప్రియం భవతి త్యాత్మనస్తు కామాయ క్షత్రం ప్రియం భవతి నవా అరు లోకాన కామాయ లోక కామాయ లోకః భవానాత్మ నస్తు కామాయ లోకః ప్రియా భవంతి నవా అరే దేవాన కామాయ దేవః భవంతి ప్రియ భవంతి ఆత్మ కామాందు దేవః ప్రియా భవతి నవారే భూతానాం కామాయ భూతాని ప్రియా భవన్యాత్మ నస్తు కామాన్ భూతాన్ ప్రియా. నవారే సర్వస్వ కామాయ సర్వం ప్రియ ప్రియం భవతి త్యాత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. ఆత్మా వా అరే దృష్టస్య శ్రోతవ్యో శ్రోతవ్యో మనస్ మంతవ్యో నిధిధ్యాస నిధిధ్యాస తన్యో మైత్రేయాత్మ వార వారే దర్శనేన శ్రవణేన మత్వా విజ్ఞానే నేదం సర్వ విదితం. యజ్ఞ మైత్రేయ, భార్య తన భర్త యొక్క ప్రయోజనం నిమిత్తం ప్రియమై ఇవ్వట్లేదు, తన ఆత్మ యొక్క ప్రయోజనం నిమిత్తం. అంటే భర్త తన భార్య తండ్రి కుమారుని, ఒక ధనవంతుడు మరి ఒకటి బ్రాహ్మణుడు, ఒకటి క్షత్రియుడు, ఒకటి లోకముందు, మరొకటి దేవతలందు, ఒకటి బ్రాహ్మణుడు, వేరొకటి సమస్తం నందు ప్రీతిని. సమస్తము ఆత్మబోధకే కానీ వేరు కాదు. ఆత్మే చూడదగింది, ఆత్మయే వినదగింది, ఆత్మయే చూడదగింది, ఆత్మయే వినదగింది, ఆత్మయే తలంచదగింది, ఆత్మయే ధ్యానింపబడినది, ధ్యానింపదగినది. ఆత్మ యొక్క దర్శనం చేతను, శ్రవణం చేతను, స్మరణం చేతను, ధ్యానం ధ్యానం చేతను సమస్తము బోధపడును. ఎందుకంటే ఉన్నది నేనే, ఉన్నది నేనే, సమస్తము కూడా బోధ.
ఎత్ర హి ద్వైతమేవ భవతి తదితర ఇతరం పశ్యతి తదితర ఇతరం జిజ్ఞతి తదితర ఇతరం శృణోతి తదితర ఇతరం అభివదతి తదితర ఇతరం మనుతే తదితర ఇతరం విజానాతి. యత్ర యత్ర వా స్వ సర్వమాత్మైవ భూతత్కేన కం జిజ్ఞేత్తత్కేన కం పశ్యేతత్కేన కం శృణుయాతత్కేన కమభిమకి మభివతే తత్కేన కం మన్వీత తత్కేన కం విజానీయాత్ ఏషా ఏనేదం సర్వం విజానాతి తం కేవలం విజానీయ విజ్ఞాతారమనేకేన విజానీయత ఇది. అంటే భేదభావం చే ఒకటి ఇతర వస్తువును చూస్తున్నాడు. పాప ఆ వస్తువు వేరు, వేరు వేరు, ఇదేం వేరు, ఇదేం చూస్తున్నాను. వాసన చూస్తున్నారు, వినుతున్నారు, మాట్లాడుతున్నారు, తలచ్చు ఆడ మాటలు ఏం మాటలు, ఆడ వేరు నేను వేరనే కదా. వాసన చూస్తున్నా అంతే కదా, అది వేరు నేను వేరు. వినేది అంతే కదా, ఆడ వేరుగా నేను వేరు అనుకునే కదా ఏంటాను. అలా కాకుండా ఉన్నది నేనే అన్న భావంతో చక్కగా ఉన్నప్పుడే మనం ఈ ఉపనిషత్ రత్నాకరం చదువుకున్నా అర్థమవుతుంది, వ్యర్థంగా వేస్ట్ అవుతుంది. భేదభావం చే ఒకడు ఇతర వస్తువును చూస్తున్నాడు, వాసన చూస్తున్నాడు, వినుతున్నాడు, మాట్లాడుతున్నాడు. మరి ఏం వింటున్నావు? నేనేం వింటున్నాను? తత్వాన్ని తెలుసుకున్నాను. హాయిగా వింటున్నాను, మాట్లాడుతున్నాను, చదువుతున్నాను, కానీ ఏ సంబంధం లేదు. సాక్షిభూతులు ఉన్నాడు. హాయిగా ఆనందో బ్రహ్మ, ఆనందో బ్రహ్మ అన్నాను. అతనికి సమస్తము ఆత్మగా తెలుసు, అద్వైత జ్ఞానం కలిగింది. అప్పుడు ఎవడు దేని నుంచి దేన్ని చూస్తున్నాడు? ఈ దేహితో ఆ దేహితో, ఈ పరికరంతో. దేహి ఈ పరికరమే కదా, ఈ పరికరాలు ఎలా చేయాలో అలా చేస్తున్నాడు. చక్కగా వినుతున్నాడు, మాట్లాడుతున్నాడు, తలంచున్నాడు, తెలుసుకుంటున్నాడు. అతనికి సమస్తము ఆత్మగా తెలుసు, అద్వైత జ్ఞానం కలిగినాడు. అప్పుడు ఎవడు దేన్ని దేన్ని చూస్తున్నాడు, దేనిచే దేన్ని చూస్తున్నాడే? లోపల ఉన్నాడు వింటున్నాడా లేదా, వాసన చూస్తున్నాడా లేదా, తలం చూస్తున్నాడా లేదా, తెలుసుకుంటున్నాడా లేదా? మనుషుడు దేనిచే వీని అంత ఎరుగుతున్నాడు, అది దేనిచే నెరుంగబడగలదు? తెలుసుకున్న వాడిని దేనిని దేనిచే తెలుసుకున్నాడు? నేను బ్రహ్మానందం తెలుసుకున్నాను కాబట్టి ఆ బ్రహ్మమే మనలో ఉంది. ఆ బ్రహ్మం బ్రహ్మంగా తెలుసుకున్నాను. చూచువాడు వేరు లేడు. అది చూసినా ఇది చూసినా ఎవరిని చూసినా వేరుగా ఉన్నాడా? నువ్వే నేను, నేనే నువ్వు, నేనే అంత అన్నదానికి పాయింట్ కరెక్ట్ అయిందా లేదా? చూడబడి వస్తువు వేరు లేదు, అంతయు ఆత్మే. ఆత్మ మరి ఒక దానిచే చూడబడదు. మా ఆత్మగా అన్నిటినీ చూస్తుందా లేదా? వేరుగా చూస్తే అజ్ఞానం, అప్పుడు పాపాలు మంచి అయితే పుణ్యం వస్తుంది. పాపుణ్యాలు లేకుండా ఉండగలుగుతున్నాం అంటే బ్రహ్మం బ్రహ్మంగా పరమాత్మగా ఉండగలుగుతున్నాం. పరబ్రహ్మ స్వరూపులు అందరూ నమస్కారం. బ్రహ్మ బ్రహ్మాత్మ బ్రహ్మ బ్రహ్మజ్ఞో బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మకర్మ సమాధి. పరమాత్మగా మనం ఉండటమే. దేన్ని దేనితో చుట్టూ తెలిసింది కదా. బ్రహ్మమే బ్రహ్మంగా చూస్తాం, బ్రహ్మమే వింటాం, బ్రహ్మే మాట్లాడతాం అని రోజు చెప్పుకునే దానికి దేనికి సరిపోయింది? బ్రహ్మాత్మ శ్లోకం చదివితే కానీ అర్థం తెలియదని అంతే. మనకు పనే ఉంది, అది చదివితేనే కానీ అర్థం చెప్పేసిన మన భావంలోకి వెళ్ళిపోతుంది. మనం దీంట్లో కరెక్ట్గా ఉందా లేదా, చూసామా లేదా, నేనే అంతా అన్నది అర్థమైందా లేదా? బ్రహ్మాత్మ బ్రహ్మస్వరూపులందరికీ నమస్కారం. బ్రహ్మానందం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం నిర్మలం సర్వదీ సాక్షి భావాతీతం త్రిగుణరహితము సద్గురు. సత్సంగులందరికీ నమస్కారం. బ్రహ్మానందం ఈ సత్యం.